ఏసీబీ ఎంత స్ట్రిక్ట్గా ఉందో తెలుసా మీకు? తెలంగాణలో రోజుకు ఒక లంచగొండిని పట్టుకుంటారు, కనీసం వారానికి మూడు నాలుగు, కనీసం ఆరు నెలలకు ఒకరిని కూడా పట్టుకునే వాళ్ళు కాదు టీఆర్ఎస్ గవర్నమెంట్లో.
Very good.
ఇప్పుడు రోజుకి ఇద్దరు ముగ్గురిని అవసరం ఉంటే అంత స్ట్రిక్ట్గా చేస్తున్నారు. సిస్టమ్ అనేది సిస్టమ్ నడపండి సార్.
దాని
ఇప్పుడు డబ్బులు ఏవైతే ఉన్నాయో డబ్బుల్ని సమాజంలో పెట్టండి, సమాజంలో నుంచి డబ్బులు తీసుకోండి, సంపదని సృష్టించాలి. నువ్వు పోస్టులన్నీ ఖాళీ, పోస్టులన్నీ ఖాళీ. నీకు ఒక్క ఫైల్ పిఎంజిఆర్పి అనే ఒక ఫైల్ ఉంది, అది కదలమనండి. ముద్రలోని ఫైల్ కదలమనండి, ఎన్ని తిప్పలు పడాలి వాడు. పిఎంఈజీఆర్పి జీ జిఆర్పి అని ఒక స్కీమ్ ఉంటుంది, పదిహేను లక్షలు ఇస్తారు ఏదన్నా కంపెనీ పెట్టుకోవాలనుకుంటే. అస్సలు కదలదు ఆ ఫైలు. బ్యాంకుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ, ఆన్లైన్ల చుట్టూ తిరిగి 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 ముసలోడు అయిపోతాడు. నాకు తెలిసినోడు మూడేళ్ళ నుంచి ట్రై చేస్తున్నాడు. దాన్ని కదిలిపే మనిషి లేడు కదా, నోడల్ ఆఫీసర్.
అదే అదే అదే.
అసలు నిజం గవ గవర్నమెంట్ ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్.